Hallelujah, praise the Lord. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యములో పదహారవ అధ్యాయము ముప్పైవ వచనం. వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు, ప్రభువైన యేసు నామమునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ మా స్థానిక Gideon Mission Church Shantinagar Nellore ఫోర్లోని ఆ మందిరం తరపున, చర్చ్ తరపున మీకు ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా సహవాసమైనటువంటి గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్లస్ తమిళనాడులో ప్రభు అనుగ్రహించిన సేవకులు పనిని బట్టి ఇంచుమించు నూట ముప్పై మంది సేవకులు, వాళ్ళందరి తరపున, లేకపోతే వాళ్ళు మీకు శుభాలు తెలియజేస్తున్నారు, వాళ్ళందరి తరపున నేను శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. Good morning, have a nice day. ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? ఆత్మీయ జీవితంలో ప్రయాణం చక్కగా సాగుతుందా? ప్రార్థనలో ఎక్కువ గడపగలుగుతున్నారా? వాక్య ధ్యానం చేయగలుగుతున్నారా? అవకాశాన్ని బట్టి ఎప్పుడైనా ఉపవాసం ఉండగలుగుతున్నారా? పరిశుద్ధతలో ఎక్కడైనా పడిపోయినట్టు అనిపించిందా? ప్రేమించలేకపోతున్నాం అని ఎప్పుడైనా అనిపించిందా? ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా? ఏదైనా మానసిక సమస్యలతో బాధపడుతున్నారా? ఏదైనా ఆత్మీయ సమస్యలతో బాధపడుతున్నారా? స్తోత్రం. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నానంటే మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రార్థించే ఒక సహోదరుడు, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక ఆత్మీయ కుమారుడు ఉన్నాడనే సంగతి మర్చిపోవద్దు. We are ready to pray for you. Our church is ready to pray for you. Popular కావాలని, చర్చ్ పాపులర్ కావాలని నేను కోరుకోవడం లేదు. చర్చ్ ఎప్పుడు ప్రేయింగ్ చర్చ్గా ఉండాలనేది నా యొక్క కోరిక.
సౌత్ కొరియాలోని సియోల్లో ఉన్నటువంటి ఓయిడో ఫుల్ గాస్పల్ చర్చ్ అనేటువంటి పాస్టర్ డేవిడ్ యాంగీచో గారి చర్చ్. అక్కడికి ఎప్పుడు వెళ్ళినా అక్కడికి ఎప్పుడు వెళ్ళినా కానీ కనీసం ఒక పదివేల మంది కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటారట. ఆ ప్రార్థన పర్వతం మీద ఒక కొండను కొనేసి దాన్ని కొద్దిగా చేసుకుని టవర్గా మార్చుకున్నారట. People are praying, church is praying, Korean church is praying. What about Indian church? Korean church is praying. What about Nellore church? What about Andhra church? స్తోత్రం. అంతేకాకుండా International House of Prayer I H O P, Kansas City, Kansas సిటీలో ఉన్నటువంటి చర్చ్ ఇంచుమించు ట్వంటీ ఫోర్ ఇయర్స్గా నాన్ స్టాప్గా వాళ్ళు ప్రైజ్ అండ్ వర్షిప్ చేస్తున్నారు. Non stop, twenty four years non stop praise and worship. Some things are different things, unexpected things are happening in the body of Christ. దైవ కార్యాలు జరుగుతున్నాయి. కొన్ని సంఘాలు మందకొడిగా, మెత్తగా, మత్తుగా ఉన్నప్పటికీ కూడా, కోడి నిద్రలో ఉన్నప్పటికీ కూడా, నిద్ర కోడి నిద్ర గాడి నిద్ర ఏదైనా కావచ్చు, కానీ సోల్జర్స్ లాగా, సరిహద్దులోని సైనికుల్లాగా మెలకువగా ఉన్నటువంటి, ప్రాకారం మీద ఉన్నటువంటి కావలి వారుగా ఉన్నటువంటి దేవుని సేవకులు కొంతమంది విశ్వాసులు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎడతెక్క ప్రార్థన చేయండి. ప్రార్థనలో ఎల్లప్పుడూ ఉండండి. Pray without ceasing, pray without any stop. ఎంత బాధ్యత, ప్రార్థన, ఆరాధన, సేవ అనేటువంటి బాధ్యతలు మనం పెట్టుకొని అనవసరమైన సైడ్ బిజినెస్లోకి వెళ్ళిపోవడం దేనికి? I'm a full time minister. నేను సంపూర్ణమైన సేవకుణ్ణి. నాకు వేరే పనే లేదు, వేరే బిజినెస్ లేదు, దేవుని సేవ తప్ప నాకు వేరే బిజినెస్ లేదు. ముప్పై సంవత్సరాలుగా దేవుడు నన్ను పోషించాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి నేను చేయి చాపలేదు. నాకు ఇవ్వండి అని నేను ఇంతవరకు నా జీవితంలో అడగలేదు ఎవరిని, అడగను కూడా. అడగడానికి పరిస్థితులు దేవుడు అనుమతించలేదు. ప్రభు వైపు చూశాను, ప్రభు నాకు ఇచ్చాడు. ప్రభుత్వాల వైపు నేను చూడలేదు, విదేశీయుల వైపు నేను చూడలేదు, డబ్బున్నోళ్ళ వైపు చూడలేదు, ప్రభు వైపు చూశాను. ప్రభుత్వాలు మోసం చేయొచ్చు, డబ్బున్నోళ్ళు మోసం చేయొచ్చు, విదేశీయులు మోసం చేయొచ్చు, కానీ లార్డ్ is faithful. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అన్యాయంగా అక్రమంగా నేను సంపాదించిందంటూ ఏం లేదు. నాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, నాకు ఎక్కడా ప్లాట్లు లేవు.
నాకు ఏదైనా వాహనాలు అవి ఉన్నా కానీ చర్చ్ పేరు మీద ఉన్నాయి తప్ప నాకంటూ సొంతంగా ఏది లేదు. బ్యాంకులో ఉన్నది కూడా ఏదో చాలా తక్కువ డబ్బు అంతవరకే. ప్రతిసారి ప్రతి నెల మొదటి వారంలోనూ లేకపోతే నెల చివరిలోనూ నా దగ్గర విస్తారమైన డబ్బు ఉంటుంది. దీన్ని ఒక వారం రోజుల్లోపు మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసేసి నా చేతిలో ఏమీ లేదు. వెండి బంగారం నా దగ్గర లేవు అని అలనాడు పేతురు యోహానులు చెప్పినట్లుగా నేను కూడా ఖచ్చితంగా చెప్పగలను. I have no money and no gold and silver. నా దగ్గర లేవండి, వాస్తవమే. గోల్డ్ రింగ్స్ లేవు, గోల్డ్ చైన్స్ లేవు, బ్రేస్లెట్స్ లేవు, గోల్డెన్ ఫ్రేమ్ ఉన్నటువంటి అద్దాలు లేవు, గోల్డెన్ టీత్ లేదు, ఏం లేదు. No gold things, no gold. నా వెండిని నా బంగారాన్ని పారవేశాను నేను. అంటే అంటే అంతకుముందు ఉన్నాయని కాదు. I don't want. సమస్తమును పెంటతో సమానంగా భావించి వచ్చి చేసేటువంటి శిష్యత్వమే, సన్యాసత్వమే, క్రైస్తవ సన్యాసత్వమే మనకు కావాలి. అట్టి సమర్పణ జీవితమే కావాలి. అన్నీ వదులుకొని వచ్చినటువంటి స్థితి కావాలి. Complete dedications. Roman Catholic మతంలో ఫాదర్స్ ఉన్నట్లుగా వివాహాన్ని వద్దనుకొని వచ్చినటువంటి సిస్టర్స్, నన్స్ ఉన్నట్టుగా వాళ్ళని ఎన్యుఎన్ఎస్ నన్స్ అన్నారు. నేను కొన్నిసార్లు okay but I want to call you as nuns, N O N E S, you are none, you are nothing. మీరే కాదు, we are also nothing, మాకేం లేదు. నా జోబులో కొన్ని బిల్స్ ఉంటాయి, పెట్రోల్ బిల్ బిల్లు ఉంటాయి, నా ఆధార్ కార్డు ఉంటుంది, నెల్లూరు రూరల్ పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు ఇచ్చినట్టు ఒక ఐడి కార్డు ఒకటి ఉంది. అంత మించి ఏం లేదు. స్తోత్రం. God is providing. ఇది సాక్ష్య రూపంలో చెప్తున్నా నేను. దేవుడు మనల్ని పోషిస్తాడు. మనం పాపులర్ కాకపోవచ్చు, మనం ప్రభు యొక్క ఆ ట్రాక్లో, ఆ లైన్లో, ప్రభు యొక్క విధానాల్లో వెళ్తే చాలు, ప్రభు యొక్క ఆత్మానుసారంగా వెళ్తే చాలు. ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీరేచ్ఛల నుండి మీరు నెరవేర్చరు. ఆత్మానుసారంగా నడవకపోవడాన్ని బట్టి శరీరేచ్ఛలు నెరవేర్చుకుంటూ, శరీర కార్యములు స్పష్టంగా కనబడుతూ, శరీర కార్యములు సమర్థించుకుంటూ, దాంట్లో ఏముందండి, దీంట్లో ఏముందండి కాదా? కొంతమంది పెద్ద పెద్ద ప్రసంగికులు, వేదికల మీద నిలబడి బోధించేవాళ్ళు, స్థానిక సంఘ కాపరులు, నెల్లూరులోని నగరాల్లో కూడా పవిత్రత పరిశుద్ధత లేకుండా పరిచర్య చేస్తున్న వాళ్ళు, ఇద్దరు భార్యలు కలిగిన వాళ్ళు. చూడండి ఎంత అసహ్యంగా ఉంది. మనల్ని బట్టే కదా దేవుని నామానికి దూషణ. వడ్డీ వ్యాపారం చేసే పాస్టర్లు ఉన్నారు, వడ్డీ వ్యాపారం చేసేటువంటి విశ్వాసులు ఉన్నారు.
వడ్డీ వ్యాపార వడ్డీలు వసూలు చేస్తూ నడ్డి విరగ్గొడుతున్నటువంటి కొంతమంది విశ్వాసులు నాకు తెలుసు. క్రైస్తవ విలువలు లోపించాయి. ఏమైపోతుంది ఈ సమాజానికి? ఎంతో బాధ, వేదన. దేవుని స్తోత్రం. కానీ అక్కడ జైల్లో జరిగినట్టు విషయం, ఒక వ్యక్తి పశ్చాత్తాపడ్డాడు. అతనిలో పశ్చాత్తాపం నాలుగు విధాలుగా కనిపించింది. అతని పశ్చాత్తాపం మాటల్లో కాదు, I'm sorry అండి, అనవసరంగా మిమ్మల్ని కొట్టాను, అనవసరంగా మిమ్మల్ని కాళ్ళకు బండలు వేసాను, అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఆ పశ్చాత్తాపం క్రియాత్మకమైన పశ్చాత్తాపం. ప్రేమ క్రియాత్మకమైనది, పశ్చాత్తాపం కూడా క్రియాత్మకమైనది, విశ్వాసము క్రియాత్మకమైనది. దేవుని స్తోత్రం. నాలుగు విషయాలు నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఆ జైలు అధికారి సాగిలపడ్డం. పౌలు దేవుడని కాదు, శీల దేవుడని కాదు, దైవాంశ సంభూతులేమో, దేవుడు పంపించిన వాళ్ళేమో, దేవుని దూతలేమో, మా మతంలో పూజారులు ఉన్నట్టుగా రోమా మతంలో, యూదా మతంలో యాజకులు ఉన్నట్టుగా వీళ్ళు కూడా అటువంటి వాళ్ళేమో అని భావించి సాగిలపడ్డాడు. వణుకుచూ వచ్చి సాగిలపడ్డాడు. సాగిలపడ్డాడు. తర్వాత అతడు వారిని వెలుపలికి తీసుకువచ్చాడు. ఎవరైతే శిక్షించారో వారి ద్వారానే దేవుడు వారిని సాగిలపడేటట్టు చేశాడు. ఎవరైతే లోపలికి నెట్టారో, లోపలికి త్రోశారో వాళ్ళని వాళ్ళ ద్వారానే వెలుపలికి తీసుకొచ్చాడు. ఎవరి ద్వారా అయితే గాయములు కలిగాయో, గాయములు అయ్యాయో వారి ద్వారానే గాయములు కలిగించాడు. వాళ్ళకి వాళ్ళు గాయాలు కడుక్కోలేని పరిస్థితి. ఆ జైల్లో డాక్టర్ లేడేమో. అప్పుడు జైల్లో డాక్టర్లు పెట్టే సిస్టమ్ ఉందో లేదో మరి మనకు తెలియదు. జైల్లో పాస్టర్ల గురించి నేను చెప్పాను, జైల్లో డాక్టర్ గురించి. జైల్లో డాక్టర్ లేడేమో, జైలరే డాక్టర్ అయి ఆ గాయాలు కడిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. పశ్చాత్తాపాన్ని మించినటువంటి ప్రాయశ్చిత్తం మరొకటి లేదని చెప్తుంటారు. అతనికి భోజనం పెట్టారు, వాళ్ళిద్దరికి భోజనం పెట్టారు, వాళ్ళ నలుగురికి భోజనం పెట్టారు. కేవలం వీళ్ళిద్దరికైనా ఇంకో ఇద్దరికి కూడా పెట్టారా, నలుగురికి పెట్టారా అనేది మనకు తెలియదు. కానీ ఆ రెండో మిషనరీ ప్రయాణంలో వాళ్ళకి జరిగినటువంటి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఒక బెటర్ ఎక్స్పీరియన్స్. నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అన్నిటినీ దేవుడు బటర్ ఎక్స్పీరియన్స్గా, బెటర్ ఎక్స్పీరియన్సెస్గా మార్చునుగాక. కొన్ని ఉంటాయి మినిస్ట్రీలో మారా అనుభవాలు ఉంటాయి. మారా అనుభవం ఉన్న చోటే ఏలీము అనుభవం కూడా ఉంటుంది. చేదైన నీళ్ల అనుభవం ఉన్న చోటే ఈత చెట్ల అనుభవం, నీటి ఊటల అనుభవం, ఒయాసిస్సుల అనుభవం. ఎడారిలో నీకోసం ఒయాసిస్సుల్ని, ఎడారిలో నీ కోసం నీటి ఊటల్ని, ఎడారిలో నీ కోసం ఈత చెట్లు, ఈత పండ్లని, డేట్స్ని, ఖర్జూర పండ్లని పెట్టగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. అతడు భోజనం పెట్టాడు. భోజనం పెట్టడం ద్వారా పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేశాడు. వీటి గురించి నిన్నటి దినం మనం ఆలోచించాం. రండి, ఈ సమయంలో మన సమయం అయిపోతుంది, మనకు కొద్ది సమయం ఉంది. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మీరు ఖచ్చితంగా పంపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. రేపు అంబేద్కర్ భవన్లో రేపు సాయంకాలం జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి revival meeting, second revival meeting of this year, దానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటికే చాలా వరకు ఏర్పాట్లు అయిపోయినాయి. దేవుడు ప్రజలతో మాట్లాడు, ప్రజలు తీసుకొస్తాడని నేను భావిస్తున్నాను. కనుక you are most welcome to the revival meeting at Ambedkar Bhavan, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మన ధ్యానం నిమిత్తమై, ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై వచనం.
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు,
చాలండి, స్తోత్రం. వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయ్యలారా, వాళ్ళని పిలిచిన పిలుపు చూడండి. ఓ ఖైదీలారా, ఓ నేరస్తులారా, ఓ చెరసాల్లో వేయబడినటువంటి యూదులారా అని కాదు, అయ్యలారా. దేవుని స్తోత్రం. సార్, సార్ చూడండి, సార్ అనేటువంటి ఆ గౌరవ, అయ్యా, ఆర్యా అనేటువంటి గౌరవపూర్వకమైనటువంటి పిలుపు. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పేతురు చేసినటువంటి ప్రసంగానికి ముప్పై ఏడవ వచనం, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, బ్రదర్స్, ట్వెల్వ్ బ్రదర్స్, పన్నెండు మంది సహోదరులారా, పేతురు మొదలుకొని మత్తీయ వరకు, సీనియర్ మొదలుకొని న్యూ కమర్ అయినటువంటి అపోస్తుల వరకు ఉన్నటువంటి సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను, పేతురును మిగతా పదకొండు మందిని అడుగగా వారు ఈ మాట విని, అనగా యేసు ప్రభు యొక్క శిలువ మరణము, పునరుత్థానము, ఆరోహణము ఇవన్నీ విని, పెంతెకోస్తు రోజు ప్రకటించబడిన సువార్త విని వాళ్ళు అడుగుతున్న ప్రశ్న, హృదయములో నొచ్చుకొని, అనగా హృదయంలో పొడవబడి, గుచ్చబడి. ఇక్కడ కూడా వారిని వెలుపలికి తీసుకొచ్చి పరిస్థితుల వల్ల హృదయములో నొచ్చుకొని, హృదయములో పొడవబడి జరిగినటువంటి ఎవాంజలిస్టిక్ వర్షిప్, మామూలు వర్షిప్ కాదు అది, ఎవాంజలిస్టిక్ వర్షిప్ అనగా సువార్థీకరణాత్మకమైనటువంటి ఆరాధన జరగడం వలన. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ జరిగిన విషయం, అయ్యా అయ్యలారా, ఇద్దరు అయ్యలారా, టూ సార్స్, పెద్ద సార్ చిన్న sir, Paul sir, Silas sir. Yes, నాదొక డౌట్. ఇప్పుడు వచ్చిన డౌట్ అనే కాదు, ఇప్పుడు వచ్చిందో అంతకుముందు వచ్చిందో మనకు తెలీదు. రక్షణ పొందుటకు నేనేం చేయాలి, నిత్య జీవానికి వారసునవుటకు నేనేం చేయాలని ఒక ఆయన అడిగాడు. ఏం చేయాలి? ఏదో ఒకటి చేస్తే తప్ప రక్షణ పొందలేంగా, ఏదో ఒకటి చేస్తే తప్ప నిత్య జీవం పొందలేం కదా. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి నేను చేయగలను అనేటువంటి భావనలో మనం ఉంటాం. మానవులందరూ ఇదే, నేను ఏదో ఒకటి చేయగలను, బలులు అర్పించగలను, కాయ, కర్పూరం, పూలు, పండ్లు, ఇంకా ఏదైనా సమర్పించగలను కదా, ఏదైనా తపస్సు చేయగలను కదా, ఏదైనా ధ్యానం చేయగలను కదా, ఏదైనా జపం చేయగలను కదా, ఏదైనా పదాన్ని, బీజాక్షరాన్నో లేకపోతే ఒక మాటని నేను పదే పదే స్మరణ చేయగలను కదా, నేనేం చేయాలి చెప్పండి? రక్షణ పొందడానికి ఏం చేయాలో మా మతంలో ఆన్సర్ లేదు, మా రోమా మతంలో ఆన్సర్ లేదు. నాకు రక్షణ కావాలి, నాకు భద్రత లేదు, నాకు ఈ రాత్రి నిద్ర పట్టదు, ఇక ఇక నిద్ర పట్టదు, నిద్రపోయింది, నిద్రపోయాను, నేను లేచాను. కానీ ఇప్పుడు ఇవన్నీ తెరవబడేసరికి న్యాయాధిపతుల గ్రంథంలో పదహారు అధ్యాయంలో వాళ్ళు చేసి లేచి చూసేసరికి, ఉదయాన్నే లేచి చూసేసరికి తలుపులు లేవు, తలుపులు లేవు, ఖైదీ లేడు. సంసోను రాలేదు. కానీ వాళ్ళ మధ్యలోకి సంసోను మీదకి దిగి వచ్చిన ఆత్మ అక్కడికి దిగి వచ్చి, ఇది సంసోను కన్నా ఆత్మలో బలవంతులైనటువంటి పౌలు సీల ద్వారా జరిగిన కార్యం. ప్రతి సెల్లుకు వెళ్ళి వాటన్నిటిని బద్దలు చేశారు, వాటన్నిటి పగలగొట్టేశారు, వాటన్నిటి తెంపేశారని వాళ్ళ గురించి వీళ్ళు ఏమీ చేయలేదు. వాళ్ళు ఉన్న చోట వాళ్ళు పాడుతూ ఉండగానే పరిశుద్ధాత్మ శక్తి మొత్తాన్ని బ్రేక్ చేసింది. Everything become free. ఏం వీళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు వీరున్న గది మాత్రమే తెరుచుకోవచ్చు కదా, వీరి బొండ లేకపోతే వీరి బొండలు వీరి సంఖ్యలు మాత్రమే తెగిపోవచ్చు కదా. ఇరవై ఏడు వచనం, అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ చెరసాల తలుపులన్నీ అన్నీ every door of the prison was open. మూయబడిన ప్రతి తలుపు, సాధారణంగా రాత్రి సరికి అందరు నిద్రపోయేసరికి అన్నీ మోస్తారు. మానవుడు మూసిన అన్నిటినీ వాటిలో కొన్ని దేవుడు తెరిచాడని కాదు, మానవుడు ఎన్ని మూసినా దేవుడు అన్నిటినీ తెరవగలడు. దేవుడు ఎన్ని మూసినా మానవుడు ఒక్కటి కూడా తెరవలేడు. దేవుని స్తోత్రం. అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఈగ తెరిచి ఉన్నారంటే దాని అర్థం ఏంటి? ఖైదీలు పారిపోయారు అనుకొని. పరిస్థితిని చూసి ఏదో అనుకుంటావేమో, పరిస్థితిని చూసి ఓన్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చుకుంటావేమో, సొంత వ్యాఖ్యానాలు ఇచ్చుకుంటావేమో. నో, సొంత వ్యాఖ్యానాలు ఇవ్వకు, స్వర్గ వ్యాఖ్యానం కోసం కనిపెట్టు. స్వర్గం ఏం చెప్తుందో, సందర్భాలు ఏం చెప్తున్నాయని కాదు, స్వర్గం ఏం చెప్తుందో కనిపెట్టు. అనగా ప్రభు ఏం చెప్తున్నాడు, స్వర్గములో ఉన్నటువంటి ఆత్మ, సత్యస్వరూపి అయిన ఆత్మ ఏం చెప్తున్నాడో గమనించు. రక్షణ పొందుటకు నేను నా ఇంటి వారు ఏమి చేయవలనని కాదు, నేనేమి చేయాలి. మా ఇంటి వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, మా ఇంటి వాళ్ళు ఇక్కడ లేరుగా, మా ఇంటి వాళ్ళు బయట ఎక్కడ ఉన్నారు, ఇంట్లో ఉన్నారు. నేనేం చేయాలి, నువ్వేం చేయాలి అన్నదానికి నీవును నీ ఇంటి వారు అని వారు అన్నారు. నువ్వు నీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావేమో, ఆత్మ సంబంధంగా మేము నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నాం. నువ్వు మాత్రమే కాదు, దేవునికి నీ కుటుంబం కూడా అవసరమైంది. నువ్వు ఒక్కడివే ఆరాధనకి వెళ్ళొచ్చి పోనీ నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను అనుకుంటున్నావేమో, నీ భార్య పరిస్థితి ఏంటి? ఒక స్త్రీగా సహోదరిగా నువ్వు ఒక్కదాని వెళ్ళావు, నీ భర్త మందిరానికి రావడం లేదు. ఆ పోనీలేండి, ఆయన నిదానంగా వస్తాడండి, దేవుడు మారుస్తాడండి అంటున్నావేమో. నువ్వు ఒక్కదాని వెళ్తూ నీ బిడ్డలు ఇంట్లో ఉంటూ ఉన్నప్పుడు నీవును నీ ఇంటి వారును, నేనును నా ఇంటి వారును అని యెహోషువ చెప్పినట్లుగా, అమ్మా నీకు నీ ఇంటి వారికి, నీ తండ్రి ఇంటి వారికి, వీరందరికీ మేలు జరుగుతుంది. మేము కీడు చేసేవాళ్ళం కాదు. నువ్వు కిటికీకి కట్టినటువంటి ఎగురుతున్నటువంటి రెపరెపలాడుతున్నటువంటి ఆ తొగరు దారం, ఆ రెడ్ లేకపోతే స్కార్లెట్, ఆ రోపును బట్టి we will take care of you. నిన్ను మేము మాలోకి తీసుకుంటాం, మీ కుటుంబాన్ని మాలోకి అడాప్ట్ చేసుకుంటాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రక్షణ పొందుటకు ఏం చేయాలి? అతను మాట్లాడుతుంది ఆత్మ సంబంధమైన రక్షణ అని మనం ఖచ్చితంగా చెప్పలేము. రక్షణ గురించి తెలిస్తే కదా రక్షణ గురించి మాట్లాడడానికి. నేను ఎలా బాప్తీసం తీసుకోవాలని కాదు ఆయన ప్రశ్న, నేను దగ్గరలో ఉన్న మందిరానికి ఎలా వెళ్ళాలనేది కాదు ప్రశ్న, నేను ఎలా ప్రార్థన చేయాలి, నేను ఎలా వాక్యం చదవాలి, ఎలా ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకోవాలని కాదు ఆయన ప్రశ్న. నేను ఎలా రక్షణ పొందాలి, నేనేం చేయాలి, అది అతని ముందున్న ప్రశ్న. అతనికి అర్థం కాని ప్రశ్న. ఒకవేళ ఈ రాత్రి ఆగితే నేను ఎక్కడైనా ఎవరినైనా అడిగి కనుక్కొని తెలుసుకోగలను. కానీ అతను అడిగిన ప్రశ్న, రక్షణ పొందుటకు నేనేం చేయను, రక్షణ పొందడానికి ఏం చేయాలి, అతను ఎలా రక్షింపబడ్డాడు అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై రెండో వచనం. అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించెను.
దేవుని వాక్యము బోధించబడాలి, సువార్త బోధించబడాలి. బోధించబడింది అంటే, ప్రకటించబడింది అంటే దాని అర్థం దాని ద్వారా వినే అవకాశం కలిగింది అని అర్థం. సువార్త వినే అవకాశం. God gives opportunity to listen to the gospel, listen to the word of God. సువార్త వినకపోతే ఎలా విశ్వసిస్తారు? విశ్వసించకపోతే రక్షణ ఎలా వస్తుంది? కాబట్టి మొట్టమొదటి విషయం మనం ఆలోచిస్తున్న విషయం, వినడం ద్వారా. He made to listen. దేవుడు వినగలిగే అవకాశాన్ని ఇచ్చాడు. అతని చెవులు తెరవ చేశాడు. చెవులు తెరవ తెరవబడ్డాయి, కానీ బోధించేవాడు లేకపోతే ఎలాగా? ఇద్దరు సేవకుల ద్వారా వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఉన్న వారందరికీ, వాళ్ళ ఇంట్లోకి రావడంతోనే ఏదో డ్రింక్స్ ఇచ్చారు, భోజనం పెట్టారని కాదు. వాళ్ళ ఇంటికి రాగానే ముందు బోధ చేశారు. బోధ తర్వాత భోజనం, భోజనం తర్వాత బోధ కాదు. ఒకటి మొట్టమొదటి విషయం వాళ్ళు వినడం ద్వారా. రెండో విషయం పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. అనగా వాక్యం విన్న తర్వాత, వాక్యం బాగుంది అనిపించిన తర్వాత వాళ్ళ మనస్సాక్షి చెప్తుంది, yes, this is true word, this is true gospel, this is the word of God. ఇది ఏలిన వారి వాక్కు అని క్యాథలిక్ మతంలో ఆరాధనలో చెప్పినట్లుగా, ఇది ఏలిన వారి వాక్కు అన్నట్టుగా ఆత్మలో భావించి వాళ్ళ యొక్క పశ్చాత్తాపం, దీని గురించి నిన్న మాట్లాడుకున్నాం మనం. పశ్చాత్తాపము, అతని యొక్క పశ్చాత్తాపం, అతని ఇంటి వారి యొక్క పశ్చాత్తాపాన్ని గురించి, his repentance. సువార్త వినటి వాక్యం నేను పశ్చాత్తాపంలో నడిపిస్తుంది. నేను పాపి నన్ను ఒప్పుకుంటా, I'm a sinner, I'm a worst sinner, I did many sins. తండ్రి నీకును పరలోకమునకు విరోధంగా నేను పాపం చేశానని తప్పిపోయిన కుమారుడు ఒప్పుకున్నట్లుగా అతని యొక్క పశ్చాత్తాపాన్ని మనం గమనించేద్దాం. మూడో విషయము పదహారో అధ్యాయము ముప్పై నాలుగో వచనం, మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై. దేవుని యందు బోధించింది దేవుని వాక్యం కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అంటే దానియేలు గ్రంథం బోధిస్తే దానియేలు యందు విశ్వాసం ఉంచుతామని, యిర్మీయా గ్రంథం బోధిస్తే యిర్మీయా యందు విశ్వాసం ఉంచుతామని, యెషయా గ్రంథం బోధిస్తే యెషయా యందు విశ్వసిస్తామని కాదు. దేవుని వాక్యాన్ని దేన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళు బోధించారో మనకు తెలియదు. వాళ్ళు దేవుని వాక్యాన్ని బోధించారు. దేవుని వాక్యం బోధించినప్పుడు దేవుణ్ణే విశ్వసించాలి. ఏ సువార్త నుంచి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను ప్రకటించిన మత్తయి, మార్కు, లూకా, యోహాను కాదు విశ్వసించాల్సింది. ఆ సువార్తకు కథానాయకుడైనటువంటి యేసును విశ్వసించాలి. అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే. వారి యందు విశ్వాసం కాదు, దేవుని సేవకుల యందు విశ్వాసం కాదు. అతను రక్షణ పొందాలంటే ఏం జరగాలి, ఏం చేయాలి? The first step, he should listen.
మీరు వినాలి, దేవుని మాటలు వినాలి, సువార్త వినాలి. రెండోది, you should repent, పశ్చాత్తాపడాలి. మూడోది, నువ్వు విశ్వాసం ఉంచాలి. You should believe. దేవుని పాపాలు క్షమిస్తాడని విశ్వసించాలి. పాపాలు ఒప్పుకున్నావు, ఒప్పుకున్న పాపాలు నీలోంచి విడిచిపెట్టి పోవు, అవి అలాగే ఉంటాయి. వాటిని క్షమిస్తాడు, వాటిని లేకుండా చేస్తాడు, దూరం చేస్తాడు అని ఆయన్ని విశ్వసించినట్లయితే. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. వెంటనే వెంటనే. దేవుని స్తోత్రం. ఇప్పుడే బాప్తిసం ఎందుకులేండి, కొద్దిగా పోస్ట్ పోన్ చేద్దాం, నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం, నెక్స్ట్ జనవరి ఫస్ట్ తీసుకుందాం, నెక్స్ట్ ఈస్టర్ తీసుకుందాం అని కాదు, కానీ వెంటనే ఇన్స్టెంట్ బ్యాప్టిజం, ఇన్ఫాంట్ కాదు, ఇన్స్టెంట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవ కార్యాలు ఎంత గంభీరంగా ఉన్నాయో ఆలోచించాలి. అపోస్తల కార్యముల్లో మనం గమనిస్తే ఇన్స్టెంట్ బ్యాప్టిజాలకి, శీఘ్రంగా తీసుకున్న స్నానాలకి సుమారు ఏడు ఉదాహరణలు మనం చూడొచ్చు. స్తోత్రం. రక్షణ పొందాలంటే ఎలాగా? అపోస్తల కార్యములు పదిహేనో అధ్యాయంలో మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం, ప్రభు అయిన యేసు కృపచేత మనము రక్షణ పొందుదామని నమ్ముతున్నాము కదా. ఎస్, మనం నమ్ముతున్నాం. నమ్మకం గొప్పది, ఆ నమ్మకం కొనసాగిస్తున్నాం. అలాగే వారును ఎవరైనా సరే, అన్యజనులైనా సరే, లూదియ అయినా సరే, చెరసాల నాయకుడైనా సరే, లేకపోతే పుతోను అనేటువంటి దెయ్యం పట్టిన చిన్నదైనా సరే, ఎవరికైనా ఈ రూల్ వర్తిస్తుంది. వారందరూ విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడతారు. జైలు అధికారి ఊహించలేదు. ఆ రోజు తన డ్యూటీ పడింది. నాకెందుకు డ్యూటీ పడింది, పడకుండా అంటే బాగుండేది, లీవ్ తీసుకుంటే బాగుండేది అనుకున్నాడే మరి తెలియదు. ఏదేమైనప్పటికీ ఆ అపాయింటెడ్ టైం, ఆ దైవ సమయము, ఆ దేవుడు నియమించిన సమయం వచ్చినప్పుడు అతను రక్షింపబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో కూడా రక్షణ అనుభవం, రక్షణ నిశ్చయిత, రక్షణ ఆనందం కలిగి ఉండి మనం ముందుకు సాగాలి. రక్షణలో మనం అభివృద్ధి చెందాలి. అలాగా రక్షణ పొంది మనము, మన ఇంటివారు, నీవు నీ ఇంటివారు అలా రక్షణ పొంది ముందుకు సాగడానికి, అనగా విస్ వినడం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా, విశ్వసించడం ద్వారా, విధేయత చూపించడం ద్వారా. బాప్తిజం తీసుకున్నాడంటే he was baptise అంటే విధేయత చూపించాడు. విధేయులుగా ఉండాలి. విధేయత చూపించినప్పుడు నువ్వు రక్షణ అనుభవంలోకి వస్తావు. తనకు విధేయులైన వారికి పరిశుద్ధాత్మ అనే అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయంలో చూసినట్లుగా తనకు విధేయులైన వారికి రక్షణ అనుభవం. దేవుని స్తోత్రం. ఇట్టి గొప్ప రక్షణను మనం పొందుకొని, మన కుటుంబ సభ్యులందరూ పొందుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.